హలో అండి, అయితే ఒక బిడ్డ నాకు చాలా రోజులుగా అమ్మ షార్ట్లో చికెన్ బిరియాని పెట్టమంటుంది. నేను చాలా రకాలుగా చేస్తా, కాకపోతే మా పిల్లలందరూ ఇష్టపడేలాగా ఒక రకం అయితే ఉంది, అదే నేను చూపిస్తా. నేను ఎక్కువ శాతం ఇదే చేస్తా. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఇగో ఉప్పు, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు, ఇగో గరం మసాలా. ఇవి మనం ఎత్తేసుకుంటాం కదా, సో దానికోసం గరం మసాలా పౌడర్ ఇది ఇంట్లో చేసుకుంది. అట్లనే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. రైస్ వచ్చేసి ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. చికెన్ క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇంతే, చాలా సింపుల్ చేసి చూపించేస్తా చూడండి.
కొద్దిగా ఆయిల్ వేసుకొని స్టార్ట్ చేయాలి. ఆయిల్ కొంతమంది బీభత్సంగా వేసేస్తుంటారు. ఆయిల్ అయితే కొంచెం తక్కువే తీసుకోవాలి ఏ వంటలో అయినా సరే. ఇంకోటి, వడలల్లో బజ్జీలలో తినే సోడా వేయద్దు, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. నేనైతే వేయను. ఇంకా ఉల్లిగడ్డ కరివేపాకు వేసి వేయించుకొని కొద్దిగా వేగిన తర్వాత అందులో పచ్చిమిర్చి, అట్లనే బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, ఇలాచి, ఇట్లా హోల్ గరం మసాలా వేసేయాలి. ఇంకా పువ్వు సాజీరా ఉంటే కూడా వేసేయాలి. వేసేసి తర్వాత అందులో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి, కొంచెం ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది. అది వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. కొద్దిసేపు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. దాని తర్వాత ఈ చికెన్ అయితే అందులో వేసేసుకోవాలి. కొత్తిమీర సగం వేసుకోవాలి. అది ఫైనల్గా వేసుకోవడం కోసం ఇంకొంచెం పెట్టిన. అట్లనే దంచి పెట్టుకున్న గరం మసాలా వేయాలి. కొంచెం గరం మసాలా పౌడర్ మాత్రం వేసుకోవాలి. ఇంకా అందులో ఉప్పు తగినంత. ఇంకా కారం అది ఏమి వేయను, ఎందుకంటే పచ్చిమిర్చి వేసిన కదా. అదే చిన్నపిల్లలు కూడా సింపుల్గా చాలా బాగా తింటారు. చాలా సాఫ్ట్ ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇట్లా వేసి చికెన్ మాత్రం ఇట్లా బాగా మగ్గనివ్వాలి. టూ త్రీ టైమ్స్ ఇట్లా బాగా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ మగ్గనివ్వాలి. ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ చికెన్ ఇట్లనే ఉడికిపోవాలి. రైస్ వేసే వరకు మిగతా మిగతా టెన్ ట్వంటీ పర్సెంట్ ఉంటే ఉడికిపోతుంది. అట్లనే రైస్ లో ఒక గ్లాస్ రైస్ కి టూ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మరి పాత రైస్ అన్నం బాగా ఒదుగుతుందంటే ఇంకొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి అంతే. అట్లా వేసేసుకొని మూత పెట్టేసేయాలి. తర్వాత ఎయిటీ పర్సెంట్ అట్లా ఉడికిన తర్వాత ఒకసారి అంతా కలుపుకొని దానిలో కొత్తిమీర వేసేసి ఫైనల్ గా దానిలో కొంచెం నెయ్యి వేసిన. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటది. నేనైతే ఈ ప్రాసెస్ లో చేస్తా, మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అట్లా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి మూత పెట్టేసినామంటే మిగతా టెన్ పర్సెంట్ బాయిల్ అయిపోతుంది. నెయ్యి వద్దంటే నెయ్యి వేసుకోకండి, కొంతమంది నెయ్యి తినని వాళ్ళు ఉంటారు. నేను కూడా అప్పుడప్పుడు నెయ్యి ఉంటేనే వేస్తా, నెయ్యి లేదు అంటే నార్మల్ గానే తినేస్తుంటాము. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటది. చిన్నపిల్లలు కూడా సాఫ్ట్ గా తినేస్తారు, మంచిగా డైజెస్ట్ అయిపోతుంది. అసలు గ్యాస్ ట్రబుల్, బిర్యానీ తిన్న ఫీలింగ్, ఆ ఎగుటు లాంటివి ఏవి ఉండవు. ట్రై చేయండి. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి ఎట్లుంది అనేది.